నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. ఈ మధ్య కాలంలో పిల్లలు పుట్టట్లేదు అనే ఈ సమస్య చాలా మందిలో ఎక్కువైపోతుంది. ఇయర్స్ కొద్దీ ట్రై చేస్తున్నాము, పిల్లలు పుట్టట్లేదు అని చెప్తూ ఉంటారు. మరి ఇది ఎందుకు వస్తుంది? మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ లైఫ్ స్టైల్ మార్చుకుంటే దీన్ని సెట్ చేసుకోగలమా? ఈ విషయం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ఆ, హైదరాబాద్ విమెన్ అండ్ ఫర్టిలిటీ హాస్పిటల్ నుంచి డాక్టర్ స్వప్న గారు, గైనకాలజిస్ట్, ఇంకా ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్, ఇంకా లాప్రోస్కోపిక్ సర్జన్ కూడా. సో మ్యామ్ని అడిగి ఈ విషయానికి ఒక క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, రీసెంట్ టైమ్స్లో చాలా మందికి ఇప్పుడు ఫెర్టిలిటీ హాస్పిటల్స్ అనేవి చాలా ఎక్కువైపోయినాయి అని చెప్పాలి. మనం గత ఫైవ్ టెన్ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే అప్పటికి ఇప్పటికి ఇన్ఫర్టిలిటీ అంటే సంతానలేమి సమస్యలు అనేవి ఎందుకు వస్తున్నాయి? ఓన్లీ అమ్మాయిలే దానికి కారణమవుతున్నారా? అబ్బాయిలో ఎలాంటి ఇష్యూస్ రావట్లేదా? వస్తే ఎలాంటివి వస్తున్నాయి కపుల్స్లో?
అలా ఏం లేదండి. ముందు ఏంటంటే లైక్ ఇన్ఫర్టిలిటీ ఎక్కువగా కామన్ లేడీస్లో ఉండేది. బట్ ఇప్పుడు now in the recent scenario ఎలా అంటే even male infertility is also on rise. So వీళ్ళది ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఈవెన్ మేల్ పార్ట్నర్ది కూడా ఫిఫ్టీ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
ఓకే.
సో లేడీస్లో ఇన్ఫర్టిలిటీకి కారణాలు అనేది అంటే మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. రైట్ ఫ్రమ్ అంటే స్టార్టింగ్ పాయింట్ నుంచి, అంటే కొందరికి కలవడంలో ఇబ్బంది ఉంటుంది, వెజనిస్మస్ అంటాం. అంటే వెజన స్పాజంలోకి వెళ్ళిపోతుంది. సో అప్పుడు ఏంటంటే స్పర్మ్స్ అనేది లోపలికి ఎంట్రీ అవ్వలేదు. Next coming to the cervix, అంటే గర్భసంచి ముఖద్వారం. సర్విక్స్ దగ్గర కూడా సివియర్ సర్వైకల్ స్టీనోసిస్, అంటే సర్విక్స్ అనేది కంప్లీట్గా క్లోజ్ ఉన్నా కానీ మనకు వీర్యకణాలు పైకి వెళ్ళే ఛాన్సెస్ అనేది తక్కువగా ఉంటుంది. ఒకటి ఏంటంటే యాంటీస్పర్మ్ యాంటీబాడీస్ అంటాం. కొందరికి వెజన లేకపోతే సర్వైకల్ సెక్రేషన్స్లో యాంటీస్పర్మ్ యాంటీబాడీ ఉంటుంది. అంటే ఈవెన్ దో స్పర్మ్స్ అక్కడి వరకు వెళ్ళినా స్పర్మ్స్ని డిస్ట్రాయ్ అయిపోతూ ఉంటాయి. సో అలా ఏమైనా ఉందనేది చెక్ చేసుకుంటాం. దాని తర్వాత నిదానంగా పైకి వెళ్తున్నాం. సో యూట్రైన్ క్యావిటీ, సో గర్భసంచి లోపల కూడా రూమ్ అనేది అడిక్వేట్ ఉండాలి. సో ఆ లోపల పొర ఎండోమెట్రియం అంటాం. సో ఆ పొర కూడా హెల్దీగా ఉంటేనే మనకు pregnancy అతుక్కొని పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. పొరలో ఏదైనా ప్రాబ్లం లైక్ స్కాంటీ, అంటే చాలా థిన్ ఎండోమెట్రియం ఉన్నా, లేదు ఎండోమెట్రియం మరీ థిక్గా ఉన్నా ఎంబ్రియో అనేది అతుక్కోదు. లేదు ఎండోమెట్రియంలో ఏమైనా పాలిప్స్ ఉన్నాయా, అంటే దుర్మాంసం లాగా ఎక్స్ట్రా గ్రోత్స్, మనకి ఇప్పుడు గ్రేప్స్ ఎలా ఉంటాయి అలా గ్రేప్ లైక్ స్ట్రక్చర్స్, దాన్ని మనం పాలిప్స్ అంటాం. సో అలా పాలిప్స్ అంటే లైక్ ఎక్కువగా పెరుగుతుంది అన్నట్టు ఎండోమెట్రియం. అలా ఎక్కువగా పెరిగి పెరిగి ఇట్లా గుత్తులు గుత్తుల్లాగా ఏర్పడుతుంది. అలా ఉన్న మనకు pregnancy అతుక్కొని పెరిగే ఛాన్సెస్ అనేది తక్కువగా ఉంటుంది.
Okay.
Then coming to the uterus. యూట్రస్లో problems అంటే ఫైబ్రాయిడ్స్, అంటే కంతులు, గడ్డలు అంటాం కదా. సో అట్లా అట్లా అని చెప్పేసి అన్ని ఉన్న ఫైబ్రాయిడ్స్, ఏ ఫైబ్రాయిడ్ పడితే ఆ ఫైబ్రాయిడ్ వల్ల ఇన్ఫర్టిలిటీ రాదు. ఫైబ్రాయిడ్స్లో మళ్ళీ మూడు రకాలు ఉంటాయి. సో కంప్లీట్గా బయటికి పెరిగే ఫైబ్రాయిడ్ సబ్సీరోజల్ ఫైబ్రాయిడ్ అంటాం. సో దానివల్ల ఇన్ఫర్టిలిటీకి దారి తీసే ఛాన్సెస్ ఉండదు. సెకండ్ థింగ్ ఏంటంటే ఇంట్రామ్యూరల్, అంటే కండ మధ్యలో పెరిగే ఫైబ్రాయిడ్, ఆ ఫైబ్రాయిడ్స్. ఇంకోటి కంప్లీట్గా లోపలికి పెరుగుతుంది, అంటే క్యావిటీ లోపలికి పెరుగుతాయి కొన్ని ఫైబ్రాయిడ్స్. సో దాన్ని సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్స్ అంటాం. ఈ సబ్మ్యూకోజల్ అండ్ ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్, ఈ రెండు ఫైబ్రాయిడ్స్ వల్ల ఇన్ఫర్టిలిటీ దారి తీసే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
Then దాని తర్వాత కమింగ్ టు the tubes, పైకి వెళ్తున్నాం.
హ్మ్. హ్మ్.
ట్యూబ్స్ ట్యూబ్స్ పక్కన ఓవరీస్. సో ట్యూబ్స్ ఏంటంటే బేసికలీ ట్యూబ్స్ ఓపెన్ ఉండాలి. మనకు pregnancy రావాలి అని అంటే స్పర్మ్ పై వరకు స్విమ్ చేస్తూ ట్యూబ్ ట్యూబ్ నుంచి ఎగ్ ద్వారా కలుస్తుంది. అంటే లైక్ ట్యూబ్లోనే ఎగ్ అండ్ స్పర్మ్ కలుస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో ట్యూబ్స్ అనేది ఓపెన్ ఉండాలి. And then coming to the ovaries.
హ్మ్.
So ovaries నార్మల్గా ఉన్నాయా లేకపోతే ఏమైనా పీసీఓడి ఉందా అనేది చూస్తాం.
హ్మ్.
లేదు ఎండోమెట్రోటిక్ సిస్ట్లు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా మనకు రూల్ అవుట్ చేస్తాం.
హ్మ్. ఓకే.
సో ఇన్ఫర్టిలిటీ అని కపుల్ వచ్చినప్పుడు ఏంటంటే బేసికలీ ఇద్దరిది ఎవాల్యుయేషన్ చేస్తాం. సో లేడీస్లో ఏంటంటే స్టార్టింగ్ నుంచి, అంటే మనం కింద నుంచి పై వరకు వెళ్తాము.
హ్మ్.
ఏమైనా S T Ds like sexually transmitted infections ఏమైనా ఉన్నాయా చూస్తాం.
హ్మ్.
Because అలా ఇన్ఫెక్షన్స్ అంటే repeated vaginal discharge, vaginal white discharge వచ్చేసి రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ఏంటంటే అది పై వరకు స్ప్రెడ్ అయ్యి ట్యూబ్స్ బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్.
సో అలా బేసిక్ ఇన్ అంటే ఇన్ఫెక్షన్స్ కింద మనం క్లియర్ అవుట్ చేస్తే ఫ్యూచర్లో ట్యూబల్ బ్లాక్ అయ్యే ఛాన్సెస్ అనేది మనం అవాయిడ్ చేయొచ్చు.
ఓకే. హ్మ్.
So this is like ladies side నుంచి.
okay. హ్మ్.
వెరాస్ హస్బెండ్ సైడ్ నుంచి కూడా బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ అంటే లైక్ వాళ్ళది కూడా థైరాయిడ్, లేడీస్లో కూడా మనం ఇది చెక్ చేస్తాం.
హ్మ్.
లైక్ ఏదైనా ఎండోక్రైనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అంటే థైరాయిడ్ ఏమైనా హెచ్చు తగ్గులుందా, ప్రొలాక్టిన్ హార్మోన్స్ కరెక్ట్గా ఉందా, హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయా, వాళ్ళ కంప్లీట్ హార్మోన్స్ అనేది చెక్ చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
And most important is A M H hormone లేడీస్లో.
హ్మ్. హ్మ్.
సో యాంటీములేరియన్ హార్మోన్ అంటాం. అందులో ఏంటంటే మనకు అసలు ఎగ్ డెవలప్మెంట్ కెపాసిటీ ఎలా ఉంది, మన బాడీలో రిజర్వ్ బాగానే ఉందా లేకపోతే ఎగ్స్ ఏమైనా తగ్గిపోతున్నాయా అనేది ఆ హార్మోన్ ద్వారా మనం తెలుసుకుంటాం.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ లేడీస్ సైడ్ నుంచి అన్ని రైట్ ఫ్రమ్ బేసిక్ నుంచి పై వరకు కంప్లీట్ ఎవాల్యుయేషన్ చేసుకుంటాం.
ఓకే. ఇన్ని ఇష్యూస్ ఉంటాయి. ఓకే. హ్మ్. హ్మ్.
And then overall health wise కూడా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి హ్యాబిట్స్ హిస్టరీలో ఇవన్నీ అడుగుతాం.
హ్మ్. హ్మ్.
Habits like you know alcohol consumption కానీ లేకపోతే సిగరెట్ స్మోకింగ్ ఏమైనా ఉందా, ఉంటే మాత్రం అది కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సిందే.
హ్మ్.
ఓవర్ వెయిట్ ఉంటే వెయిట్ రిడక్షన్ చెప్తాము.
హ్మ్.
వాళ్ళది డైటరీ హ్యాబిట్స్ కనుక్కుంటాం. అందులో మళ్ళీ మోడిఫికేషన్స్ చేసుకునేది ఉంటుంది. అంటే హెల్దీ డైట్ తీసుకోండి అంటాం.
హ్మ్.
Junk foods, processed, packed foods, tinned foods అనేది అవన్నీ అవాయిడ్ చేయాల్సిందే. And Regular workouts చేయండి అని చెప్తాము.
okay. హ్మ్.
Then మనం ఫిజికల్ ఎగ్జామినేషన్లో ఇవన్నీ చూసుకుంటాం.
హ్మ్.
థైరాయిడ్ అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉందా, బ్రెస్ట్లో ప్రొలాక్టిన్ లెవెల్స్ ఏమైనా ఎక్కువైనాయా, లేదు బాడీలో హార్మోన్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ డీటెయిల్గా వైఫ్ సైడ్ నుంచి చెక్ చేస్తాం.
Okay.
At the same time husband side నుంచి కూడా రైట్ ఫ్రమ్ హిస్టరీ హిస్టరీ లేదంటే వాళ్ళకు కలియేకప్పుడు ఏదైనా ఇబ్బందులు ఉంటున్నాయా, అంటే ఏదైనా ఎజాక్యులేటరీ డిస్ఫంక్షన్ కానీ లేకపోతే ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, అండ్ తనకు హ్యాబిట్స్ స్మోకింగ్, ఆల్కహాల్ అలా ఏమైనా ఉంటే కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సిందే.
హ్మ్. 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 ఓకే.
తనది డైటరీ హ్యాబిట్స్ కనుక్కుంటాం. అండ్ ప్రొఫెషన్ కూడా మోర్ ఇంపార్టెంట్ because కొంతమంది లైక్ IT sector side ఉన్న వాళ్ళు ఇన్అడిక్వేట్ స్లీప్, నైట్ షిఫ్ట్స్, ఒకరికి నైట్ షిఫ్ట్ ఒకరికి మార్నింగ్ షిఫ్ట్ అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అందుకే ప్రొఫెషన్ కూడా is more important, అది కూడా అడుగుతాం.
హ్మ్.
And coming to the investigations part ఏంటంటే routine complete blood picture, hemoglobin levels ఎలా ఉన్నాయి, షుగర్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు కూడా థైరాయిడ్ ప్రొలాక్టిన్ ఎలా ఉంది, most important testosterone hormone.
హ్మ్.
So అది జెంట్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ హార్మోన్, అది నార్మల్గా ఉందా లేదా చెక్ చేస్తాం. Then coming to the semen parameters, అంటే సిమెన్ అనాలిసిస్ కూడా ఇద్దరి మధ్యలో three to five days gap ఉన్నప్పుడు చెక్ చేస్తాం.
హ్మ్.
సో అందులో ఏంటంటే టోటల్గా స్పర్మ్ కౌంట్ ఎలా ఉంది, కదలిక అంటే ముందుకు వెళ్ళే capacity, progressive motility sperm cells మనకి ఇంపార్టెంట్. అండ్ మార్ఫాలజీ అంటే వీర్యకణాలు ఉండాల్సిన షేప్లో ఉన్నాయా లేకపోతే అబ్నార్మల్గా ఉన్నాయా, అవన్నీ చెక్ చేసుకుంటాం. నార్మల్గా ఉంటే నో ఇష్యూస్. ఏదన్నా హెచ్చు తగ్గులు ఉన్నాయి, ఏదన్నా అబ్నార్మాలిటీ ఉంది అని డిటెక్ట్ చేస్తే ఇద్దరు సైడ్ నుంచి కూడా మనం చెక్ చేసుకుంటాం.
Okay
So these are all the causes of infertility, అంటే లేడీ సైడ్ నుంచి అండ్ హస్బెండ్ సైడ్ నుంచి.
ఓకే, మీ దగ్గరకు వచ్చేటప్పుడు మీరు మోస్ట్ కామన్ ఏది చూస్తున్నారు?
మోస్ట్ కామనెస్ట్ అంటే లేడీస్లో P C O S is the most commonest.
Okay.
Okay, husband side నుంచి ఏంటంటే సిమెన్ పారామీటర్స్లో ఐదర్ కౌంట్ తక్కువ ఉండడమో, లేకపోతే అసలు మొటిలిటీ లేకపోవడమా, లేకపోతే మార్ఫాలజీ అంటే వీర్యకణాల షేప్ అల్టర్ అవ్వడం, ఇవన్నీ.
ఓకే మనం డిస్కస్ చేసుకున్నట్టు ఓన్లీ సిగరెట్, ఆల్కహాల్ ఇవి మేల్లో ఈ స్పర్మ్ కౌంట్ తగ్గడానికి ఛాన్సెస్ అవుతాయా? వన్ ఆఫ్ the reason అవుతాయా?
అవుతాయండి డెఫినెట్గా. ఆల్కహాల్ అయినా వన్స్ ఇన్ వైల్ ఓకేలే అంటాం కానీ but smoking absolutely no. Because అందులో సిగరెట్ అందులో ఏంటంటే నికోటిన్ ఉంటుంది. సో నికోటిన్ ఏంటంటే మన వీర్యకణాల ఉత్పత్తి పైన ఎఫెక్ట్ పడుతుంది. అండ్ ఉన్న వీర్యకణాల క్వాలిటీ డెఫినెట్గా దెబ్బ పడుతుంది. కొందరికి ఏంటంటే సిగరెట్ స్మోక్ చేసే వాళ్ళ కౌంట్ చాలా బాగుంటుంది, కాకపోతే వాళ్ళకి మొటిలిటీ అంటే ఎస్పెషలీ టెయిల్ పీసెస్, ఈ స్పర్మ్లో కూడా హెడ్ నెక్ టెయిల్ పీస్ ఉంటుంది. టెయిల్ పీస్ పైన దాని ఎఫెక్ట్ ఉంటుంది, నికోటిన్ ఎఫెక్ట్. సో వీర్యకణాలు ఏంటంటే స్విమ్ చేస్తూ పైకి వెళ్ళలేకపోతాయి because ఆ మొటిలిటీ తగ్గేసరికి, అది కూడా నికోటిన్ ఎఫెక్ట్ వల్ల. అండ్ మార్ఫాలజీ అంటే వీర్యకణాలు ఉండాల్సిన షేప్లో ఉంటేనే అది ఎగ్ వరకు వెళ్ళినా ఫర్టిలైజ్ చేయగలుగుతుంది. అదే అబ్నార్మల్ ఫార్మ్స్ వెళ్ళినా కానీ ఎగ్ చుట్టూ రొటేట్ అవుతుంటుంది కానీ ఎగ్ లోపలికి వెళ్ళలేకపోతుంది స్పర్మ్ సెల్.
If ఒకవేళ లైక్ ఆ కణంతో ఒకవేళ తను కన్సీవ్ అయినా కానీ పిల్లల్లో కూడా ఏదైనా ఇష్యూస్ అవుతాయా?
ఉంటాయి. అంటే లైక్ అబ్నార్మల్ ఎంబ్రియోస్ ఉన్నప్పుడు కూడా వీళ్ళకు కన్సీవ్ అయినా కానీ ఫస్ట్ త్రీ మంత్స్లో అబోర్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో that's the reason. అంటే కొందరు రిపీటెడ్ అబోర్షన్స్తో కూడా వస్తారు.
అవును.
అలా ఉన్నప్పుడు husband compulsory semen factor check చేస్తాం.
ఓకే
చెక్ చేసి వాళ్ళు ఏ మోడిఫికేషన్స్ చేయాలి, మనం ఏమైనా మెడికేషన్ అవసరం అనేది చూస్తాం.
ఓకే, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానలేమి అనేది ఓన్లీ అమ్మాయిల్లోనే కాదు, అబ్బాయిల్లోనే కాదు. మన ఫుడ్ హ్యాబిట్స్ మారిపోయాయి, మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా స్లీప్ సైకిల్ డిస్టర్బ్ అవుతోంది, చాలా ఇష్యూస్ మనం ఫేస్ చేస్తూ ఉన్నాము, స్ట్రెస్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నాము. ఇన్ని ఇష్యూస్ రిలేట్ అయి ఉంటాయి కాబట్టి ఎవరైనా ఈ ఇష్యూస్ ఫేస్ చేసినప్పుడు కంపల్సరీ డాక్టర్ త్రూ వెళ్ళాల్సిందే. మనకి మనం ఏదో యూట్యూబ్లో ఒక వీడియో చూసేసి ఓకే ఇది నాకు రిలేట్ అయి ఉంటుంది అలాంటివి కాకుండా ప్రాపర్ డాక్టర్ త్రూ వెళ్తే మీకు పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. అండ్ వాళ్ళు చెప్పే హ్యాబిట్స్ ఇప్పుడు మీరు ఏవైతే చెప్పారో చాలా మందికి అవి తెలిసి ఉండవు. అరే నాకు తెలిసి ఉంటే నేను ఇలాంటివి చేసి ఉండేవాడిని కాదు కదా, నేను చేసేదాన్ని కాదు కదా అని రియలైజ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. సో ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మనం తప్పకుండా ఇంకొన్ని వీడియోస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం మనం. Thank you so much.
Thank you అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.